రెడ్డి కేంద్రంలోని యాదవ సంఘాలు కలిసి నల్ల బ్యాడ్జీలతో నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా అర్కల ప్రభాకర్ యాదవ్, జిల్లా అఖిల భారత యాదవ మహాసభ అధ్యక్షులు మాట్లాడుతూ రౌడీ షీటర్ సందీప్ రెడ్డి, తిరుపతి రెడ్డి వీరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి అనుచరులు మా యొక్క బీసీ బిడ్డ అయినటువంటి యాదగిరి యాదవ్ మీద జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. దాడి చేసిన వారిపైన ఇప్పటి వరకు కేసు కూడా నమోదు చేయడం లేదని దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. అనంతరం అడ్లూరి కృష్ణ యాదవ్, యాదవ్ హక్కుల పోరాట సమితి kamareddy జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ వెంటనే సందీప్ రెడ్డి రౌడీ షీటర్ మీద పీడీ యాక్ట్ లో కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. అయితే ఈ కార్యక్రమంలోని పి జగదీష్ యాదవ్ తదితరులు, రమేష్ యాదవ్లు తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత. జై యాదవ్, జై యాదవ్. సందీప్ రెడ్డి, తిరుపతి రెడ్డిపై PD act case, rowdy sheeter వెంటనే, పీడీ యాక్ట్ రౌడీ షీటర్ వెంటనే. We want justice. We want justice. బీసీలపై దాడుల, యాదవులపై దాడుల, యాదవులపై దాడుల. కోమటిరెడ్డి మంత్రిని కాంగ్రెస్ పార్టీ వెంటనే, కోమటిరెడ్డి మంత్రిపై వెంటనే కాంగ్రెస్ పార్టీ వెంటనే, కోమటిరెడ్డిని కాంగ్రెస్ పార్టీ వెంటనే, సందీప్ రెడ్డి, తిరుపతి రెడ్డిపై రౌడీ షీట్ వెంటనే, రౌడీ షీట్ వెంటనే. కాంగ్రెస్ పార్టీ. We want justice. We want justice. We want justice. We want justice. November 29 ఏదైతే గ్రామ పంచాయతీ, లోకల్ బాడీ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఏదైతే రాష్ట్ర ఎన్నికల సంఘం ఇవ్వడం జరిగింది, దానిలో భాగంగా నవంబర్ 29 ఎల్లమ్మ గూడకు సంబంధించి జనరల్ మహిళ సీట్ రావడం జరిగింది. అక్కడ ఏదైతే ఉన్నటువంటి యాదగిరి యాదవ్ వారి యొక్క భార్య సతీమణైనటువంటి లక్ష్మి గారిని పోటీ చేయిస్తా అని చెప్పి నవంబర్ 29 నాడు నామినేషన్ కోసం వెళ్తూ ఉంటే అక్కడ లోకల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి చోటామోటా రౌడీ షీటర్ సందీప్ రెడ్డి అండ్ తిరుపతి రెడ్డి వీరిద్దరు కలిసి జనరల్ సీట్లో నువ్వు ఎట్లేస్తావురా అని చెప్పేసి మరి యాదయ్య యాదవ్ని కిడ్నాప్ చేసి ఔటర్ రింగ్ రోడ్ ఉన్నటువంటి అక్కడ తీసుకెళ్లి ఓఆర్ దగ్గర తీసుకెళ్లి ఆయన షర్ట్ ఇప్పేసి మరి కత్తులతో బెదిరించి భౌతికంగా దాడి చేసి మరి ఒక గ్లాసులో వాటర్ మందు తీసుకొని కొంత మందు తీసుకొని విస్కీ అందులో ఉచ్చబోసి ఈయనకు తాగిపోయడం జరిగింది. కత్తులు పెట్టి, మెడమే కత్తి పెట్టి, తాగుతా బిడ్డ, గొల్ల కుక్క, ఏమనుకుంటున్నావు నువ్వు అని చెప్పేసి ఈ యొక్క బీసీ బిడ్డ అయినటువంటి యాదవ్ బిడ్డని బెదిరించి మరి నువ్వు పోటీ చేయొద్దని చెప్పేసి అమానుషంగా దాడి చేసి గాయపరచడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోలు అన్ని కూడా ఉన్నాయి. బిడ్డ ఖబర్దార్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మరి నీ పెయ్యన్ని రోగాలే పాడైనాయి, ఎప్పుడు చస్తావో తెలియదు. మరి నువ్వు మా బీసీ బిడ్డలని యాదవ్ బిడ్డని మీద దాడులు చేసి ఇలాగే నువ్వు రాజకీయం చేస్తా అంటే కుదరదు బిడ్డ. నీ అనుచరులని నువ్వు కంట్రోల్ పెట్టుకోకపోతే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటావు. ఈ యొక్క సందీప్ రెడ్డి ఏదైతే ఉన్నాడో వాడు ఆల్రెడీ రౌడీ షీటర్.
గతంలో అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ ఉన్నటువంటి భర్తను కూడా హత్య చేసినటువంటి కేసులో నిందితుడు. మరి ఈ యొక్క తిరుపతి రెడ్డి, సందీప్ రెడ్డి వీళ్ళందరూ కూడా గతంలో ఈ యొక్క కేసులో ఉన్నారు. అలాగే అదే విధంగా నిన్ను దాడి చేసి నీ మీద మరి భౌతికంగా దాడి చేసి నీ భవిష్యత్తు కూడా నిన్ను చంపుతామని చెప్పి బెదిరించినటువంటి సందీప్ రెడ్డి మీద పీడీ యాక్ట్ కేసు చేయాలి. అలాగే ఇప్పటి వరకు కూడా మరి కంప్లైంట్ ఇచ్చినటువంటి యాదగిరి యాదవ్ కంప్లైంట్ ఇస్తే ఇప్పటి వరకు కూడా పోలీసులు ఎఫ్ఐఆర్ బుక్ చేయలేదు. చెయ్యకపోను రివర్స్ కేసు వాపస్ తీసుకోలేకపోతే నీ మీద మరి మళ్ళీ కేసులు పెట్టాల్సి వస్తుందని ప్రెషర్ చేయడం జరుగుతుంది. పోలీసు వాళ్ళు కూడా న్యాయంగా ఉండాలి కానీ ఇట్లా అధికార పార్టీకి వత్తాసు పలకద్దు. కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అనుకూలంగా మీరు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో అది కరెక్ట్ కాదు. మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి. వెంటనే కాంగ్రెస్ పార్టీ యొక్క కోమటిరెడ్డి వెంకటరెడ్డిని బర్తరఫ్ చేసి వీళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల మరి బీసీ సంఘం అయినటువంటి జనమహాసభ, అలాగే యాదవ సంఘాల మా ఐక్య సంఘాలు అన్ని కలిపి ఈరోజు చలో ఎల్లమ్మగూడెం అని చెప్పేసి 5వ తారీఖు నాడు అందరం కూడా వెళ్తున్నాం. అలాగే వినకపోతే 10వ తారీఖు నాడు గన్ పార్క్ దగ్గర శాంతియుతంగా ధర్నా చేయబోతున్నాం హైదరాబాద్ లో. మీరు ఎఫ్ఐఆర్ బుక్ చేసి అరెస్ట్ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఈరోజు గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల తీవ్రమైనటువంటి ఆందోళనలు భవిష్యత్తులో ఉంటాయని సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో మా బీసీ బిడ్డల మీద కానీ యాదవుల మీద కానీ ఏదైనా దాడి చేస్తే మాత్రం మేము సహించమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జరిగిన 29వ తారీఖు నాడు జరిగిన యాదవ్ నామినేషన్ పర్వంలో నల్గొండ జిల్లా ఎల్లమ్మగూడెం తాండలో యాదగిరి యాదవ్ గారి మీద జరిగిన కిరాతకమైన చర్యను అన్ని యాదవ సంఘాలు మరియు బీసీ సంఘాలన్నీ కలిసి ఐక్యతగా ఖండించుతున్నాం. ఇది 5వ తారీఖు నాడు మేము చెలో ఎల్లమ్మగూడకు బయలుదేరుతున్నాం. ఇది యాదగిరిపై జరిగిన దాడులకు వెంటనే స్పందించి గవర్నమెంట్ వారు ఏదైనా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
గుర్తుపడతా కానీ వాళ్ళ పేరు తెలియదు, ఇల్లు తెలియదు.
హోటల్కి ఎదురుపోతావురా నువ్వు.
వాళ్ళకు టైం వస్తుందని కానీ
ఇక ఏం చేశారు ఘోరంగా, ఇక తీసుకుపోయారు. వేడకాయలు కావాలని చెప్పారు.
ఇప్పుడు నువ్వు ఎన్ని గంటలకు వచ్చినమ్మా? ఎన్ని గంటలకు వచ్చి ఫోన్ వచ్చిన అలాగ పోలీస్ కేసు పెట్టిరు.
పావుదొక్క 9 తిప్పార్తలు దింపారు. చేసిందంటారు ఆల్రెడీ. సంజయవాడక నువ్వు చెప్తే ఏమవుతుంది, నీ సంగతి ఏమవుతుంది ఉండరు, మేము ఆయన కాడికి తీసుకుపోతున్నాం, నాకు తిప్పారు దానికి వచ్చినప్పుడు గిట్ట.
వేరే టైం.